అందరికీ నమస్కారం. ఈరోజు మరొక చక్కటి కథ. అతను నడుస్తున్నాడు. నీరసంగా, నిస్సత్తువుగా, బాధగా, భారంగా నడుస్తున్నాడు. ఎండ మండిపోతుంది. అతని కడుపులో ఆకలిలా, చెమటలు కారిపోతుంది దారలా, దాహం వేస్తుంది, నాలుక పెడచకట్టుకుపోయింది. ఆలోచనలు ఆగకుండా పరిగెడుతున్న మెదడు పగిలిపోతున్నట్టుగా ఉంది. అతను చదువుకున్న సంస్కారవంతుడు. అందుకే పీకల దాకా మునిగిపోయినా ఇంకా ఆలోచిస్తున్నాడు. అతను ఒక మధ్యతరగతి కుటుంబీకుడు. అందుకే అభిమానపడుతున్నాడు. అతను నడవలేకపోతున్నాడు, అయినా నడుస్తున్నాడు. అందుకే ఆయాసపడుతున్నాడు. అతను మామూలుగా లేడు, పిచ్చివాడిలా ఉన్నాడు. చిత్తుగా ఓడిపోయిన వాడిలా ఉన్నాడు. చదువు వయసు ఉన్న అతను అమ్ముడవ్వలేకపోతున్నాడు. కారణం అతనికి అభిమానం ఉంది. వయసు అంటే గుర్తొచ్చింది. అతని వయసు అతన్ని కొన్ని ఉద్యోగాలకు కనీసం అప్లికేషన్ పెట్టడానికి కూడా వీలు లేనంతగా పెరిగిపోయింది. పిచ్చి మధ్యతరగతి మనిషి అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాడు. చదువుతో పాటు సంస్కారాన్ని పెంచుకోవటం వల్ల ఆదర్శాల్ని విడవలేకపోతున్నాడు. అతని చేతిలో నలిగిపోయిన ఫైల్ ఉంది. అందులో చిరిగిపోతున్న సర్టిఫికెట్లున్నాయి. ఫైల్లో సర్టిఫికెట్లు అవి అతని గొప్పతనానికి నిదర్శనాలు, అతని తెలివితేటలకు తార్కాణాలు. వాటి స్థితిగతులు మాత్రం అతని చేతగానితనాన్ని అస్పష్టంగా చూపించే పగిలిపోయిన అద్దం ముక్కలు, అతని ఓటమికి అందమైన ప్రతిబింబాలు. అతని కడుపులో ప్రేవులు ఆనందనాట్యం చేస్తూ ఆహాకారాలు చేస్తున్నాయి. ఇలాంటి వెధవ కడుపులో ఎందుకున్నామా అని బావురుమని ఏడుస్తున్నాయి. అతని మనసు మెత్తనిది, సున్నితమైనది. ఇంకా కరుడు కట్టలేదు. అతని గుండె ఇంకా బండరాయిలా మారలేదు. అందుకే అతని కళ్ళల్లోంచి నీళ్లు వస్తున్నాయి. ఎవరైనా చూస్తారేమోనని చేత్తో తుడిచేసుకున్నాడు. అతనికి కన్న తల్లి ఉంది, తోబుట్టువులు కూడా ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అతని బ్రతుక్కు పెద్ద బాధ్యతలు. అతన్ని చదువుకున్న చేతగాని వాడు అని కొందరంటుంటారు. అతని ఆదర్శాల నోరు నొక్కేస్తే, అతనిలోని మంచివాడి పీక నొక్కేస్తే అతను బాధ్యతలు నెరవేర్చగలిగే మగవాడవ్వగలడేమో. అలా చేస్తే మనిషిని కాకుండా పోతానేమోనని అనుకుంటాడతను. అతని కడుపు మళ్ళీ మళ్ళీ ఆకలిని గుర్తు చేస్తుంది. ఏదో చేసి ఓ ముద్ద మా ముఖాన పడేయరా బాబూ అని తిడుతున్నాయి ప్రేవులు. అతనికి మళ్ళీ ఏడుపు వచ్చింది. అతను బావురుమని ఏడవలేదు. బాధను బిగబెట్టుకున్నాడు. కన్నీళ్లు కళ్ళల్లోంచి నిశ్శబ్దంగా జారిపోయాయి. మళ్ళీ ఎవరైనా చూస్తారేమోనని కళ్ళు తుడుచుకున్నాడు రెండు చేతులతో. కానీ ఆ చేతులు చచ్చు చేతులు, చేతగాని చేతులు, బలహీనమైన చేతులు, వడలిపోయిన గోంగూర కాడల్లాంటి చేతులు. అవే పని చెయ్యలేవు. సారీ, ఆ చేతులు కొన్ని పనుల్ని చెయ్యగలవు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ అక్షరాల్ని ఎంతో అందంగా వ్రాయగలవు. ఈ దేశ ఆర్థిక అసమానతల్ని, రాజకీయ పరిస్థితుల్ని ఎంతో చక్కగా వ్రాయగలవు. ఏ ప్రశ్నకైనా విపులంగా జవాబు చెప్పగలవు. అందుకే ఓ యూనివర్సిటీ అతనికి డిగ్రీ మీద డిగ్రీ ఇచ్చింది. ఆసారి ఆ డిగ్రీలను చదివిన వారందరికంటే ఇతను బాగా చదివాడని సత్కరించింది గోల్డ్ మెడల్తో. అదెప్పుడో ఆకలి కడుపులకి ఆహారం అయిపోయింది లేండి. అతనంత చక్కగా, అందంగా, స్పీడుగా ఎవరూ టైప్ చేయలేరు, షార్ట్ హ్యాండ్ వ్రాయలేరు. అంతేకాదు, అతను కవి కూడా. ఎందుకంటే అప్పుడప్పుడు కవిత్వాలు కూడా వ్రాస్తుంటాడు. కాకపోతే అతని కళ్ళల్లోలాగా అతని కవిత్వంలో కూడా కన్నీళ్లే మరి. అతనెప్పుడూ ఏ అమ్మాయిని ప్రేమించలేదు. ప్రేయసిగా ఊహించుకోనైనా ఊహించుకోలేదు. అలా ఊహించుకున్నా బావుణ్ణు. ఆ ఊహల్లోంచి ఓ వింత ప్రేమకథను సృష్టించి ఆ కథకు, సారీ, ఆ వెయ్యి పేజీల నవలకు రెక్కలొచ్చిన ప్రేమ పక్షులు అని పేరు పెట్టి ఆ నవల వ్రాసింది తనేనైనా తనకు అందమైన, గంభీరమైన, గౌరవమైన అమ్మాయి పేరును పెట్టుకుని అలాంటి వాటి కోసం కాసు కూర్చునే పాఠకుల మీదకు విసిరేవాడు. ఎంతో కొంతైనా సంపాదించుకోగలిగేవాడు. అతనికంత చేతనైతే ఇంకేం? అతనికంత గొప్ప ఆర్టు లేదు. అతనికి ఏది చేతకాదు. ధర్మం, న్యాయం, అధర్మం వాటితో వచ్చే ఉద్యోగం అనే కలలో విహరించటం తప్ప. నడుస్తున్న అతని కాళ్ళు అక్కడ ఆగిపోయాయి. అలసిపోయి ఆగిపోయాయి. అది ఒక బస్టాపు. ఆ ప్రదేశంలో అతను తప్ప ఇంకెవరూ లేరు. ఎందుకంటే అది పెద్ద పెద్ద ఉద్యోగస్తులున్న కాలనీ బస్టాపు. ఈ సమయంలో ఆ ఆఫీసర్లు ఆఫీసుల్లోని ఫ్యాన్ల కింద పనిచేస్తూ ఉంటారు.
ఎంత పని? వీలైనంత కొంచెం. అవును మరి, పని చేస్తాను మొర్రో అన్నవాడికి ఉద్యోగం ఉండదు. ఉద్యోగం ఉన్నవాడికి పని చెయ్యాలని ఉండదు. ఇది మన దేశ ధర్మం. చేతగాని వాడికి కడుపెందుకు? కడుపులో మమ్మల్నుంచుకోవటం ఎందుకు? ప్రేవులు కూనిరాగం తీశాయి. అతను కడుపుని తడుముకున్నాడు. అది అక్కడే ఉంది. కానీ ఎత్తుగా లేదు. అసలెందుకు ఎత్తుగా ఉంటుంది? అతనేమన్నా తేర తిండి తింటున్న మనిషా? ఆ బస్టాపు దగ్గర ప్రయాణికులు విశ్రాంతి తీసుకునేందుకు చిన్న షెల్టర్ ఉంది. చాలా షెల్టర్లకు విరుద్ధంగా అది శుభ్రంగానే ఉంది. నీడగా కూడా ఉంది. కడుపు చల్లబడకపోయినా కాస్త సేద తీరుతుందేమోనని ఆ నీడలోకి వెళ్ళి నిల్చున్నాడు. నిల్చుని అతనేమీ చెయ్యటం లేదు. ఏదో పరధ్యానంగా ఉన్నాడు. ఆకాశంలోకి, ఆ చుట్టుప్రక్కల ప్రదేశాల వైపు అదోలా చూస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. ఏదో పని చేయటానికి ఎంత ప్రయత్నించినా అతనికి ఏ పని దొరకలేదు. అయితే మెదడు ఆలోచనల వేడికి మొద్దైపోయి పని చేయటం మానేసింది. మనసు పిచ్చిదానిలా అయిపోయింది. అయినా అతని మెదడు మనసు విచక్షణను మర్చిపోలేదు. పాపం. కొంతసేపు అవి ఇవి చూసిన తరువాత అతను కొంచెం ముందుకు వచ్చి కాళ్లను ముందుకు చాపి చేతుల్ని వెనక్కి పెట్టి హమ్మయ్య అని కూర్చున్నాడు. సరిగ్గా అప్పుడే అతని కళ్లకు కనిపించింది ఇందాకట్నుంచి అక్కడే పడి ఉన్న ఓ పచ్చ నోటు. ఆశ్చర్యం! డబ్బు ఉరఫ్ ధనలక్ష్మి నేల మీద కనిపించడమా? అది ఐదు రూపాయల నోటు. రెండు మడతలు పెట్టబడి ఉంది. అది పడి ఉండి ఎటూ వెళ్ళలేక రెపరెపలాడుతూ చిన్నగా బరువుగా కదులుతుంది. ఆ నోటు కదలికకు అనుగుణంగా అతని గుండె కొట్టుకోవటం మొదలుపెట్టింది. అలా గుండె కొట్టుకోవటానికి కారణం భయం కాదు, అనుమానం. అనుకోకుండా కలిగిన కొద్ది ఆతృత. అంతవరకు ఒక మాదిరిగా ఉన్న ఆలోచనలు ఆ నోటు కనిపించిన క్షణం నుండి ఒక్కసారిగా విజృంభించాయి. ఆ విజృంభణలలో ఆదర్శాలు, ప్రేవుల ఆకలి ఆక్రందనాలు దెబ్బలాడుకుంటున్నాయి. ఒకదానికొక్కటి ఓడించుకోవటానికి ప్రయత్నిస్తూ యుద్ధాన్ని చేస్తున్నాయి. ఇదిగో నా మనిషి, ప్రాణం పోయినా మమ్మల్ని మరిచిపోకు. ఆ నోటు ఎవరిదో ఏమిటో కాసేపు నిరీక్షించి వాళ్ళ కోసం వేచియుండి వీలైతే ఇంటింటికి తిరిగి అడిగి మరీ వాళ్ళకిచ్చేయ్. ఇవి ఆదర్శాలు అన్న మాటలు. వెర్రివాడా, నీకు పిచ్చి కూడా పట్టిందా? నువ్వా నోటును ఇచ్చేయడానికని బయలుదేరి ఇది మీ నోటా అని సంస్కారంగా అడిగితే నువ్వడిగిన మొదటివాడే ఆ నోటు నాది అని అంటాడు. ఇదే తమాషా ఈ సమాజంలో అని ప్రేవులు వ్యంగ్యంగా అన్నాయి. అవి ఆకలి ప్రేవులు. వాటికి విచక్షణా జ్ఞానం, సంస్కారం అసలుండవు. ముందు మా మాటలు విని ఆ నోటును ముట్టుకో. ముట్టుకున్నా జేబులో వేసుకోకు. ఎవరివో అడిగి మర్యాదగా ఇచ్చేయ్. హూ సంస్కారం మర్యాద. ఏది సంస్కారం? ఏది మర్యాద? దొరికింది తీసుకోకపోవటం సంస్కారమా? ఎవరిదో అడిగి మరీ ఇచ్చేయకపోవటం అమర్యాద? అసలివి ఎక్కడున్నాయి నాయనా? దొరికింది తీసుకుని అనుభవించటమే మర్యాద, అదే సంస్కారం. నువ్వేమన్నా దోచుకుంటున్నావా నీకు సభ్యతా సంస్కారాలు లేకపోవటానికి? వాటి మాట వినకు. తిండి గురించి అవి అలాగే అంటాయి. కలకాలం నిలిచిపోయేది తిండి కాదు, మేమే. అవును, కలకాలం ఆదర్శాలే నిలిచిపోతాయి. కానీ ఇది కలికాలం. అధర్మం ఆనంద నాట్యం చేస్తున్న కాలం. నువ్వు మాత్రం పోతావు మాకు తిండి పెట్టకపోతే. నువ్వేమీ వేరే వాటి కోసం అన్యాయం చెయ్యటం లేదుగా. మనిషికి కనీసం కావలసిన తిండి కోసం తాపత్రయపడుతున్నావు. ఆ తాపత్రయంలో తప్పు లేదుగా. అసలది అన్యాయం కాదు, దొరికింది కాబట్టి తీసుకుంటున్నావు. ఆ నోటును తీయకపోవటం వల్ల నీ ఆదర్శాన్ని, గొప్ప నిజాయితీని ఈ లోకం గుర్తించదు. ఈ లోకం గుర్తించేది గూండాల్నే, దేశాన్ని దోచుకునే దొంగల్నే మహానుభావులంటుంది, అందలాన్ని ఎక్కిస్తుంది. అలా జరుగుతుంది ఆ యుద్ధం. ఆ యుద్ధానికి అతను తట్టుకోలేకపోతున్నాడు. ప్రేవుల ఆకలి అరుపులే అతనికి వినిపిస్తున్నాయి. అందుకే అతనికి నీరసం వస్తుంది. ఆ నీరసమే అతన్ని ఓ నిర్ణయానికి దగ్గర త్రోవలో తీసుకెళ్తుంది. ఆ మరుక్షణం నుంచి ఆకలి ఆనందంగా అతన్ని పొగడటం మొదలుపెట్టింది. మా మాట వినినందుకు చాలా thanks గురో అని ప్రేవులు అతనికి కృతజ్ఞతలు చెప్తున్నాయి. ఆదర్శాలు చేస్తున్న గోల అతనికి వినిపించనీయటం లేదు ప్రేవులు. ఏర్పడిన నిర్ధారణ అతనికి ఓపికనిచ్చింది. ఆ నోటు అతనికి జేబులోకి వెళ్ళిపోయింది. ఆదర్శాలు తెల్ల ముఖాలు వేశాయి. అతను మళ్ళీ నడవటం మొదలుపెట్టాడు. జోరుగా నడవటం మొదలుపెట్టాడు. ఆదర్శాలు విస్తుపోయి నిశ్శబ్దంగా ఉండిపోయాయి.
ప్రేవులు తమ ఆకలి తీరబోతుందని ఆనందంగా డిస్కో నృత్యం చేస్తూ ఆ ఐదు రూపాయలకు తినటానికి ఏమేమి వస్తాయా అని లెక్కలు కడుతున్నాయి. అంతలో బాబూ! వణుకుతున్న ఓ వృద్ధ కంఠం వినిపించింది. అతను ఆగాడు. ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఓ యాభై ఏళ్ల ముసలాడు. చిరిగిపోయిన బట్టలు తొడుక్కున్నాడు. గెడ్డం బాగా పెరిగిపోయి ఉంది. ముఖమంతా చెమట పట్టి ఉంది. నీరసంగా, నిస్సత్తువగా, బెంగగా, భయంగా ఉన్నాడు. ఏం కావాలి? నీరసంగా, అసహనంగా, అనుమానంగా అడిగాడు. ఆ ముసలివాడు భయంగా, బరువుగా, ఆశగా నోరు కదిపాడు. బాబూ, మీకిక్కడేమైనా ఐదు రూపాయల నోటు దొరికిందా? ఎందుకో అప్రయత్నంగా అతని గుండె దడదడలాడటం మొదలుపెట్టింది. అతని ఆలోచనలు ఆగిపోయాయి. ప్రేవులు కంగారు పడ్డాయి. ఆదర్శాలు చెవులు రిక్కించి పొంచి చూస్తున్నాయి. ఆ ముసలాడి ఉద్దేశం దొరికిన నోటును ఎవరూ తీసుకోకుండా ఉండరు. అడిగితే ఈ లోకంలో ఇంకా అక్కడక్కడా ఉన్న మంచివారు అడిగిన వెంటనే ఇచ్చేస్తారు. తన అదృష్టం బావుంటే ఈ అబ్బాయే ఆ మంచివాడవ్వవచ్చు కదా అని. ఆ ఐదు రూపాయల నోటా? ఆ అతనింకా ఏదో చెప్పబోయాడు. ప్రేవులు సర్దుకున్నాయి త్వరగా. చెప్పకు, నీకు ఆ నోటు దొరికిందని చెప్పకు. ఇంకా ఆదర్శాలు నోరు మూసుకుని ఉండలేకపోయాయి. లేదు, నువ్వు ఆ నోటు దొరికిందని చెప్పేయాలి. ఇందాక మా మాట వినలేదు. ఈసారి మా మాట విను. మనసున్నా అందులో సంస్కారం నిండి ఉన్న నిండు మనిషిగా ప్రవర్తించు. ఆ నోటు అతనికిచ్చేయ్. వద్దు, ఇవ్వకు. నో, నువ్వు ఇవ్వాలి. ఇవ్వకు, ఇచ్చేయ్. ఇవ్వకంటే ఇవ్వకు. ప్రాణం పోయినా ఇవ్వటం మానకు. చచ్చినా ఇవ్వకు. చచ్చినా పర్వాలేదు, ఇవ్వకు. మళ్ళీ యుద్ధం, సంఘర్షణ. ఆదర్శాలు ఊరుకోలేదు. ప్రేవుల పీకల మీద అడుగేసి మరీ నిలబడ్డాయి. ఇన్నాళ్ళు నువ్వు మా మాటను జవదాటలేదు. ఇన్నాళ్ళు అసలైన మనిషిగానే బ్రతికావు. ఈరోజు నువ్వు మనిషిగా చచ్చిపోకు. ఈ చిన్న విషయంలో నువ్వు స్వార్థంతో పిచ్చి ఆకలి అరుపునకు భయపడి తప్పుదారి పట్టకు. ఏవేవో అలా చెప్తూనే ఉన్నాయి ఆదర్శాలు. అతని మెదడు ఆలోచించటం మొదలుపెట్టింది. గొంతు పెగలక ప్రేవులు గింజుకుంటున్నాయి. అతన్ని ఆపాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాయి. ఆదర్శాలు మాత్రం ఆగలేదు. అతన్నింకా మరో విధంగా ఆలోచించనివ్వకుండా తమ మంత్రాల్ని వల్లివేస్తూనే ఉన్నాయి. ముసలాడు ఏదో చెప్తున్నాడు.
నేనీ కోట్రస్లో పెద్ద ఇళ్ల దగ్గర పని చేస్తున్నాను బాబు. అదుగో ఆఫీసు మేనేజరు బాబు బేందీ సీసా తెమ్మని నాకు డబ్బులిచ్చి పంపించారు. బేందీ సీసా కొనుక్కునెళ్ళి మిగిలిన ఐదు రూపాయలు తిరిగిచ్చేద్దామని చూసుకుంటే అదెక్కడా లేదు బాబు. బేందీ కొట్టాడు ఇయ్యలేదనుకుంటే ఆడు ఇచ్చినట్టుగా నాకు బాగా గుర్తున్నది. ఇంకేటి ఆణ్ణి అడుగుతాను? జేబీకి కన్నం కూడా లేదు. చేత్తో పట్టుకుని నడుస్తూ ఉంటే జారిపోయుంటుందనుకుని ఇలా ఎతుక్కుంటూ వస్తున్నాను బాబు. అంతలో మీరు కనిపించారు. మీకు గాని ఎక్కడైనా ఆ మరోలాగా అనుకోకు బాబు. నోటు కనపడక నేను కంగారు పడతా ఉంటే ఆ బాబుగోరు కళ్ళెర్రచేసి ఆ నోటు తెచ్చినాకే మరీ కనిపించు అని నన్ను తిట్టారు బాబు. నేను ఆ నోటు దైవ ప్రమాణకంగా దోచుకోలేదు బాబు. నేను దొంగోణ్ణి కాదు బాబు. అది తిరిగి ఇవ్వకపోతే నాకింకా ఎవరింట్లోనూ పని ఉండదు బాబు. పని లేకపోతే ఏడుపు పర్యంతమయ్యాడు ఆ ముసలాడు. దైన్యంగా ఉన్నాయి అతని మాటలు. ఆలకించానా అతను ఓ కూలివాడు. పెద్దవాళ్ల ఇళ్లల్లో పనిచేసి బ్రతికే కూలివాడు. వాడి మీద అభిమానం గాని నమ్మకం కానీ ఎవరికి, ముఖ్యంగా వాడు పనిచేసే ఇళ్లల్లో వాళ్లకు ఉండవు. వాడంటే ఆ అందరికీ అనుమానమే. అందుకే ఆ నోటు నాకిప్పుడే దొరికిందని చెప్పి ఇచ్చేయి. వాడు సంతోషిస్తాడు. వాడు ఆనందంగా చెప్పుకునే కృతజ్ఞతలే నీకు శ్రీరామ రక్ష. ఇచ్చేయి. అతని ఆదర్శాలు అస్తిత్వాన్ని నమ్ముతాయి. ఇచ్చేయి, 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 ఇచ్చేయి. ఎంత ప్రయత్నించినా ప్రేవులు మాట్లాడలేకపోతున్నాయి. జరుగుతున్న దాన్ని ఆపలేకపోతున్నాయి అని ఊరికే గింజుకుంటున్నాయి తప్ప ఏమీ చెయ్యలేకపోతున్నాయి. అతనొక నిశ్చయానికి వచ్చేశాడు. ఐదు రూపాయల నోటే కదూ, నాకిప్పుడే అదుగో అక్కడ దొరికింది, ఇందా అంటూ జేబులో చెయ్యి పెట్టాడు. అంతే, అతని గుండె గతుక్కుమన్నది. ఆ రెండు వ్రేళ్ళు అతని జేబునున్న రంధ్రంలోంచి బయటకు వచ్చి ఆ ముసలాడిని వెక్కిరించాయి. ఇందాకటి వరకు అతనిలో జరిగిన యుద్ధంలోని ఇరుపక్షాలు ఇసూరుమన్నాయి. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.